రాజోపచార శ్రీ విశ్వదుర్గోపచార పూజాం సమర్పయామి. విశ్వదుర్గేశ్వరి దేవత అనుగ్రహ సిద్ధిరస్తు. సర్వకార్య నూతన స్వీకార నూతన ప్రయత్న నూతన కార్య సాధించాలి. అందరూ కూడా నూతన శ్రీకార నూతన గృహే మనయో మనయో గృహే గృహే మనయః మనయో వసంతి వసంతి మనయో మనయో వసంతి వసంత దేవానాం దేవానాం వసంతి వసంత దేవానాం దేవానాం కవయో కవయో దేవానాం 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 కవయః కవయ ప్రార్థివాస ప్రార్థివాస కవయ కవయ ప్రార్థివాసః ప్రార్థివాసితి ప్రార్థివాసః దేవా ఇదం దేం దేవా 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 ఇదం ఇదం మే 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 ఇదం మే మే శుభనశ్యమానో శుభనశ్యమానో మే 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 శుభనశ్యమానో శుభనశ్యమానో దివి శుభనశ్యమానో దివి దివి దేవా దేవా దివి దేవాః దేవా వశవో వశవో దేవా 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 వశవః వశవో దీర్ఘం దీర్ఘం వశవో వశవో దీర్ఘం దీర్ఘమాయురాయురాయు దీర్ఘం దీర్ఘమాయుః ఆయురిత్యాయుః ఆయుర్భవ ఆదిత్య తేజోభవ విష్ణువాన్ భవ బ్రహ్మ ఆయురాయుర్భవ ఆయురాయుర్భవ శతవిశతం దీర్ఘమాయు ఆయురారోగ్యద్రస్తు. నూతన ప్రయత్న నూతన కార్య సానుకూలతాద్రస్తు. శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం వర్ధంతి మరుతయేన వర్ధంతి శతాత్మానం వర్ధంతి శతమైశ్వర్యం వర్ధంతి శతమితి శతం దీర్ఘమాయు శరశవ శతవర్ష పర్యంతం శతమండల పర్యంతం శతవర్ష పర్యంతం మనోసంకల్ప అతిశీఘ్రమేవ మనోసంకల్ప ప్రాప్తిరస్తు. మనోకోరిక మనోభీష్టదాద్రస్తు. శ్రీ మహాకాళి మహాలక్ష్మి విశ్వదుర్గేశ్వరి దేవతానుగ్రస్తు. సర్వం జయతి శతమితి శతం దీర్ఘమాయు చిరంజీవ సుఖీ చిరంజీవ సుఖీవ వర్ధస్వ. టైం చూసి టైం నా చేతికి అమ్మగారు చేతిలో
పెట్టిన తర్వాత నాకు నీళ్ళు నాకు ఇవ్వాలి.
టైం అయిపోయిందా? తొమ్మిది పద్దెనిమిది.
ఇవ్వాలి.
అక్కడ పెట్టేది నాకు
పద్దెనిమిదికి ఆ టైం కల్లా ఈ టైం
అలాగే ఆయనకి ఇచ్చాము.
ఇచ్చేయండి, నేను ఆయన చేతిలో పెట్టాను.
పెట్టామంటారు అయితే కొద్ది పెట్టు ఆ టైం పెడదు.
టయ్యం టయ్యం టయ్యానికి అక్కడ పెట్టండి, తర్వాత ఈ చేతిలో మనం
తొమ్మిది పద్దెనిమిది
అలాగే
పెట్టండి.
ఇప్పుడు ఎంత అయిందండి? ఇప్పుడు ఎంత అయింది?
తొమ్మిది అయిందండి.
తొమ్మిది పది అయింది.
తొమ్మిది తొమ్మిది పది అయింది.
అదా ఇంకో.
మీరు కరెక్ట్ అయ్యని
ఒక్క
ఎయిట్ మినిట్స్.
చెప్పండి, అప్పుడు పెడదాం. ఆయన చేతికి అక్కడ పెట్టేస్తారు.
ఎనిమిది నిమిషాలు.
అలాగే మీరు తొమ్మిది పది నామ కులేషు భవంతు గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణామానస్బ్రహ్మానస్బ్రహ్మణ ఆనస్బ్రహ్మణో గవిష్టి ఆనస్బ్రహ్మణో గవిష్టి సాధన సాధనమితి సాధనం. శ్రీకృష్ణే శ్రీ దేవత అనుగ్రహ సిద్ధిరస్తు. లక్ష్మీ భువన సిద్ధిరస్తు. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతసృజాం చంద్రాం హిరణ్యమయం లక్ష్మీం జాతవేద. పంచిపెట్టండి అలా అందరికి కూడా ముహూర్తానికి స్వీట్ ఇవ్వండి. పూట కూడా ఇచ్చింది.
ఇలా ఇలా ఇచ్చే డైరెక్టర్ గారు కూడా ఇచ్చేసి పద్దెనిమిది అయిన తర్వాత పెడతాం.
రెండు నిమిషాల ముందు మీకు పద్దెనిమిది అయిపోతుంది. ముహూర్తం కరెక్ట్గా రెండు నిమిషాల ముందు దిగిపోతాయి కదా రెండు నిమిషాలు ఇక్కడ.
పదిహేడు అయిందా?
ఎందుకని శంకుస్థాపన అన్నీ కూడా రెండు నిమిషాల ముందే దగ్గర.
లైన్ తీసుకుంటే వెళ్ళిపోండి మీరు. గురుగారు పని గురుగారు చేస్తారు.
విష్ణు
పాప ఎవరండి?
ఆయన చేతి
నాయుడు గారు, పాప ఎవరు?
స్వీట్స్ ప్రసాదం
చైల్డ్ ఆర్టిస్ట్ అదే అనుకున్నాను.
శుభ్రంగా అన్ని బాగా జరగాలని పదార్థం
ఇంకో చాలు.
పద్దెనిమిది అవగానే అది చేతులు
వినోద్ వినోద్
ప్రసాద్ గారు, ప్రసాద్ ఆయన చేతితోటి పద్దెనిమిది పద్దెనిమిది.
వినోద దా దా దా.
అమ్మ.
నన్ను అర్థం తీసుకో. నేను ఏం